హాయ్ అండి, welcome back to Vintanante Cheptha. ఈరోజు వీడియోలో ఒక మంచి రోటి పచ్చడి రెసిపీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది నాకు మా అమ్మమ్మ గారు నేర్పారనమాట. చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడి అనుకునేరు, కాదు, ఇది తోటకూర పచ్చడి. తోటకూరతో మనం ఎక్కువగా పప్పు లేకపోతే వేపుడు ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా పచ్చడి కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get into the video. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ వెలిగించి అందులో రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. అందులో రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల సాయమినపప్పు, అలాగే ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. పచ్చడికి మరింత టేస్ట్ అలాగే కమ్మదనం రావడం కోసం నేను ఒక అరకప్పు నువ్వులు అనేది యాడ్ చేస్తున్నానండి. నువ్వులు అనేది పచ్చడిలోనే కాదండి, మీరు కనుక నువ్వులు పౌడర్ చేసి పెట్టుకుంటే ఎటువంటి కర్రీలో అయినా కూడా పైన చల్లుకుంటే మంచికి మనకి కాల్షియం అనేది నువ్వుల్లో బాగుంటుంది కాబట్టి మంచిదనమాట. నేను ఐదు వందల గ్రాముల వరకు తోటకూర తీసుకున్నాను కాబట్టి ఒక పది పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నానండి. మీరు కారానికి సరిపడా తగ్గించుకోవడమో లేకపోతే పెంచుకోవడమో చేయండి. ఇందులో మంచిగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న తోటకూరని యాడ్ చేసేయండి. తోటకూర యాడ్ చేస్తున్నప్పుడే రెండు టమాటాలను కూడా అలా సన్నగా కట్ చేసి వేసుకోండి. కొంచెం ఉసిరికాయ అంత చింతపండు కూడా యాడ్ చేసుకోండి. టమాటా వల్ల మంచి ట్యాండీ టేస్ట్ వస్తుంది, బాగుంటుంది పుల్ల పుల్లగా. సరిపడా ఉప్పు పసుపు యాడ్ చేసి సిమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. తోటకూర అనేది చాలా త్వరగానే మగ్గిపోతుంది. ఆకుకూరల్లో ఎన్నో రకాల పోషక విలువలు ఉంటాయండి. సో మీరు రోజు కాకపోయినా ఆల్టర్నేట్ డేస్లో ఉన్న ఇంట్లో ఏదో ఒక ఆకుకూర పప్పు, ఫ్రై, పచ్చడి ఉండేలా చూసుకోండి. నేను ఆల్టర్నేట్ డేస్లో తోటకూర కానీ మెంతికూర కానీ ఇలాంటివి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. సరే ఫ్రైయే కదా చేస్తున్నామని మా అమ్మమ్మ గారి దగ్గర రెసిపీ కనుక్కుని పచ్చడి చేశాను అనమాట. మనకి అదంతా కూడా చల్లారేలోపు తాలింపు పెట్టుకుందాము. ఈ తాలింపు వల్ల కూడా ఏ పచ్చడి టేస్ట్ అయినా రెట్టింపు అవుతుందండి. అందులో ఉన్న గార్లిక్ కానీ, పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా బాగుంటుందన్నమాట కరకరలాడుతూ. లాస్ట్లో కొంచెం ఇంగువ యాడ్ చేశారంటే డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుందన్నమాట ఇంగువ.
ఆల్రెడీ మగ్గించి పెట్టుకున్న తోటకూర చల్లారాక మిక్సీలో బరకగా గ్రైండ్ చేసుకోండి. రోల్ ఉంటే కనుక వెల్ అండ్ గుడ్, మీరు రోల్లో కచ్చాబచ్చాగా దంచుకోవచ్చు. ఎంతైనా రోటి పచ్చడి అంటే మిక్సీలో కన్నా రోల్లోనే చేస్తేనే ఆ టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఆ పచ్చడిలో తాలింపు యాడ్ చేసేస్తే మన తోటకూర పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ప్రాసెస్ కూడా చాలా సింపుల్. అలాగే ఇది ప్రిపేర్ చేయడానికి మనకి టైం కూడా ఎక్కువ పట్టదు. మీరు కూడా వెంటనే ప్రిపేర్ చేసుకుని ఆస్వాదించేయండి. Thanks for watching. Bye.